Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎర్రకోట గ్రామం ఆరుగాలం రైతు శ్రమించి పండించిన ఎండుమిర్చిని కల్లంలోనే నిప్పు పెట్టిన దుండగులు, బోరున విలపించిన రైతు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని ఎర్రకోట గ్రామంలో ఆరుగాలం రైతు శ్రమించి లక్షలు అప్పు చేసి పండించిన మిరప పంటను ఎండుమిర్చిని కల్లంలోని దుండగులు నిప్పు పెట్టడంతో రైతులు కళ్ళెదుటే కాలి బూడిదవుతుంటే రైతులు చాకలి శ్రీనివాసులు బోరున విలపించాడు. ఈ సందర్భంగా రైతు చాకలి శ్రీనివాసులు మాట్లాడుతూ తనకున్న 3 ఎకరాల సాగు భూమిలో లక్షలు అప్పు చేసి మిరప పంటను వేశానని, 3 ఎకరాల పండించిన మొదటి కాపు మిరప పంట 15 క్వింటాలు ఇంజనీరింగ్ కాలేజీ ఎదురుగా సాటి రైతుతో పాటుగా నేను కళ్ళంలో ఆరబెట్టడాన్ని అమ్మడానికి కూడా సిద్ధంగా ఉండడంతో ఉదయం మార్కెట్కు కూడా తీసుకొని పోవాలని అనుకున్నానని, అయితే రాత్రి కళ్ళం నుండి భోజనానికి అని ఇంటికి పోయే వచ్చే లోపు గుర్తు తెలియని దుండగులు ఎండిన మిర్చికి నిప్పు పెట్టి కాల్చి బూడిద చేశారని, దాదాపు 2.5 లక్షలు నష్టం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాగైనా ఇటువంటి దుండగులపై కఠినంగా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వమే నాకు సహాయం చేయాలని కోరారు రైతు చాకలి శ్రీనివాసులు.
రైతులు కూడా అందరూ కళ్ళాల్లో మిరప పంటను వేసుకున్నారు. కోతకి 50,000 రూపాయలు ఖర్చు అయింది. మొత్తం 3.5 లక్షలు ఖర్చు పెట్టాము. ఒక 15 క్వింటాల దాకా అమ్మకానికి రెడీ చేసుకున్నాను, మార్కెట్కి తీసుకెళ్దామని. అంతలోపే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నిప్పు పెట్టి 15 క్వింటాల దాకా నాకు కళ్ళంలో మాల్ ఉంది సార్. ఒక క్వింటానికి వచ్చేసి 14,000 రూపాయలు మార్కెట్ రేట్ ఉంది సార్ ఇప్పుడు ప్రజెంట్ కొత్త కాయకి. దాని ప్రకారం లెక్కేసుకున్నా కూడా 2.5 లక్షల రూపాయల మాల్ ఉంది సార్. మీ ఏదైనా కూడా ప్రభుత్వం ఆదుకుని ఇంటికి వెళ్ళాం సార్. భోజనం టైంకి ఇంటికి వెళ్ళేపాటికి ఇక్కడ మిర్చి పంటకు నిప్పు పెట్టడం జరిగింది సార్. దీన్ని ప్రభుత్వమే ఆదుకున్నారు.